అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఆ తరువాత వీరు ఆర్ష్టిషేణుడనే ఒక రాజర్షి ఉంటే ఆ రాజర్షి ఆశ్రమానికి వెళ్ళారు. ఆయన చాలా ధర్మజ్ఞుడు, దివ్య దృష్టి కలిగిన వాడు. అందుచేతను పాండవులను ఆదరించి వాత్సల్యంతో కుశల ప్రశ్న చేశాడు. చేస్తూ ఒక మంచి మాట ఆయన, మనము రాజులను, భూ పరిపాలకులను, గౌరవ గౌరవించదగినటువంటి వారిని, వారికి ఏదైనా ఉపదేశించదలుచుకున్నప్పుడు పెద్దలు ఏ విధముగా ఉపదేశిస్తారో ఇదివరకు రెండు మూడు సార్లు మనకు అనుభవంలోనికి వచ్చింది. ప్రశ్నపూర్వకముగా వారు ఉపదేశం చేస్తారు. ఇలా చేస్తున్నావు కదా, ఈ విధంగా పరిపాలన సాగిస్తున్నావు కదా అని ప్రశ్నిస్తూ ఉన్నట్లుగా ఆయన ఉపదేశం చేస్తారు పెద్దలు, పరిపాలకులు అయిన వారికి. అదే విధంగా ఆర్ష్టిషేణుడు ధర్మరాజు గారిని కొన్ని ప్రశ్నలు వేశాడు. ఆ ప్రశ్నల ద్వారా ఆయనకు ఉపదేశం చేశాడు.
చేస్తూ అందులో ముఖ్యమైనది ఏమిటంటే ఇక్కడ పితృపైతామహం వృత్తం కచ్చిత్ పార్థానువర్తసే అని ఒక ప్రశ్న వేశాడు. నీ తండ్రులు ఏ విధముగా ప్రవర్తించారో ధర్మార్థాది విషయములలో మీ తాతలు ఏ విధముగా ప్రవర్తించారో ఆ విధముగానే నువ్వు కూడా ప్రవర్తిస్తున్నావు కదా, ఎందువల్లనంటే అని దానికి వివరణమిచ్చాడు. తమ తమ కులములో ఒక కుమారుడు కాని మనుమడు కాని మునుమనుమడు కాని జన్మించగానే పితృలోకంలో ఉన్నటువంటి పితృదేవతలు వాళ్ళకు ఒకవైపున సగం సంతోషం సగం విచారం కలుగుతూ ఉంటుందిట. వీడు ఎటువంటి సుకృతము చేస్తాడో కదా అనేమో సంతోషం కలుగుతూ ఉంటుందిట. వీడు ఏ దుష్కృతం ఆచరించి మనకేం అప్రతిష్ట తీసుకొచ్చి పెడతాడో అని శోచంతిచ హసంతిచ అన్నాడు. వాళ్ళకి దుఃఖం కలుగుతూ ఉంటుందిట. వీడు ఉత్తముడయ్యి మనకు మంచి పేరు తీసుకొస్తాడా అని తీసుకొస్తాడు అనుకునేమో సంతోషం కలుగుతుంది, ఏమో ఎటువంటి పేరు తీసుకొస్తాడో అని మళ్ళీ విచారం కూడా కలుగుతూ ఉంటుంది. అందువల్ల తాత తండ్రులు ఏ మార్గములో నడిచారో ఆ మార్గములో నడవాలి. వాళ్ళకంటే మనం తెలివైన వాళ్ళు అని అనుకోవడం అది ఉత్తమమైనటువంటి లక్షణం కాదు. ఏదో ఒకటి రెండు విషయాలు వాళ్ళకి తెలియనటువంటివి మనకి తెలియవచ్చును, కానీ ప్రధాన విషయములలో మాత్రం వాళ్ళకంటే తెలివైన వాళ్ళము అని అనుకోవడం అది సరైనది కాదు. అప్పుడు ఎలక్ట్రిసిటీ లేదు, ఇప్పుడు ఎలక్ట్రిసిటీ వచ్చింది అనుకోండి, వాళ్ళకి స్విచ్ వేయడం చేత కాదు, మనకి వేయడం చేతనవును. అంత మాత్రాన్ని వాళ్ళకంటే మనం తెలివైన వాళ్ళము అని అనుకోకూడదుట. అదే విధము వాళ్ళు జ్ఞానులు అనే విషయము మనం గమనిస్తేనే మనకి పురోభివృద్ధి ఉంటుంది అని ఆ మాట ప్రత్యేకించి పితా మాతా తథైవాగ్ని గురురాత్మా చ పంచమః యస్యైతే పూజితా పార్థ తస్య లోకా ఉభౌజితౌ. ఎందుకు ఈ మాట చెబుతున్నట్ట అంటే వాళ్ళ మీద అనుగ్రహంతో కాదు, ఇతడు చెడిపోకుండా ఉండాలి అంటేట తల్లి తండ్రి అగ్ని గురువు తాను అన్నాడు. అంటే తనను తాను గౌరవించుకున్న ఆత్మ నింద ఎలా పనికిరాదో, ఆత్మ శ్లాఘ ఎలా పనికిరాదో ఆత్మ నింద కూడా పనికిరాదు. నేను సర్వాధికుణ్ణి అని ఎలా అనుకోకూడదో, అనుకోవడం ఉత్తమం కాదో, నేను ఎందుకు పనికి మాలినవాణ్ణి అని అనుకోవడం కూడా మంచిది కదుట. అందుచేతను మాతా పితరులను, అగ్నిని, గురువును, తనను కూడా ఎవడు గౌరవించుకుంటాడో అతడు ఈ లోకంలోనూ ఆ లోకంలోనూ సుఖపడతాడు అని చెప్పాడు ఆయన. యుధిష్ఠిర మహారాజు గారు తనకు తగిన విధంగా ఆయనకు సమాధానం చెప్పాడు. యథాశక్తి మీ ఉపదేశాన్ని నేను అనుసరించడానికి ప్రయత్నం చేస్తాను.
అంతకు ముందరే భీమసేనుడితోటి ధర్మరాజు గారు చెప్పాడు, ఐదు సంవత్సరముల కంటే ఎక్కువ ఉండను అని అర్జునుడు చెప్పాడు. అందువల్ల మనము ఇక్కడ ఉండే అర్జునుని కోసం ఎదురు చూడాలి అని. ఆ విధముగానే ఇహస్థైరేవ తత్సర్వం శ్రోతవ్యం భరతర్షభాః న కార్యావః కథంచిత్ స్యాత్ తత్రాభిగమనే మతిః అని ఈ ఆర్ష్టిషేణుడు కూడానేమో మీరు అర్జునుణ్ణి కూడా చూస్తారు అని చెప్పి ఆ గంధమాదన పర్వతం యొక్క విశేషములు చెప్పారు. గంధమాదన పర్వతపు చర్యలలోకి వచ్చేసారు. అంటే పూర్తి శిఖరమునకు వెళ్ళలేదు కానీ కొంత పైకి వీళ్ళు వెళ్ళారు అని అర్థం. ఈ గంధమాదన పర్వతం మీద చాలా చాలా విశేషములు కనిపిస్తూ ఉంటాయి. కేవలము జలపానము మాత్రమే చేస్తూ, వాయుభక్షణం మాత్రము చేస్తూ మాత్రమే చేస్తూ తపస్సు చేస్తూ ఉండే మహర్షులు ఈ పర్వత శిఖరముల మీద ఉంటూ ఉంటారు. తరువాత దేవతలు, గంధర్వులు మొదలైన ఉత్తమ లోకములకు చెందినటువంటి వారు విహారార్థము ఇక్కడికి వస్తూ ఉంటారు. ఒక్కొక్కప్పుడు కింపురుషులు మొదలైన వారు అరజస్కములైన ధూళి ధూసరితములు కానటువంటి వస్త్రములు ధరించి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు కూడాను. ఉరగులు, గరుడులు మొదలైనటువంటి వారు కూడా వస్తూ ఉంటారు. వారు అక్కడ ఉన్న సందర్భంలో దివ్యమైన సంగీతం వినిపిస్తుంది, భేరులు పటహములు వినిపిస్తాయి. ఆ విశేషములన్నీ మన అదృష్టం కొద్దీ ఎప్పుడైనా కనిపిస్తే ఈ క్రింది నుంచి చూడవలసినదే కాని ఆ శిఖరమునకు మనం కూడా వెళ్ళి అక్కడ విశేషాలు చూద్దాము అని మాత్రం అనుకోకూడదు అని ప్రత్యేకించి హెచ్చరించాడు ఈయన. ఒకవేళ వెళ్ళిన పక్షంలో ఏం జరుగుతుందంటే ఇనుప శూలములు మొదలైనవి తీసుకుని రాక్షసులు అక్కడ కాపలా ఉంటూ ఉంటారు, కుబేరుని యొక్క అనుచరులు. వాళ్ళు సంహరిస్తారు, నెత్తి మీద పొడుస్తారు. అందువల్ల అక్కడికి వెళ్ళడానికి వీలు లేదు. మీరెవరూ మాత్రం వెళ్లే ప్రయత్నం మాత్రం చెయ్యకండి, ఇక్కడ మీరు ఉండండి. భుంజాన మునిభోజ్యాని, ఇది వరకు అరణ్యవాసములో ఉన్నప్పుడు మీరు మృగములు మొదలైన వాటిని వేటలాడి రకరకములైన ఆహారములు తినవచ్చును. కానీ ఇక్కడ కేవలం మునులు ఏ ఆహారము స్వీకరిస్తారో కందమూల ఫలాదులు మాత్రమే స్వీకరిస్తూ మీరు చక్కగా ఉండండి. యథాకామం ఇష్టం వచ్చినట్లుగా ఉండండి, ఆస్తిక్య బుద్ధితోటి ఉండండి. ఇది దివ్య దేశము గనక ఇక్కడ ఉండినందువల్ల మీకు సుకృతము కూడా కలుగుతుంది. దానివల్ల శస్త్రజితాంతాత పృథివీం పాలయిష్యసి, ఈ పరమార్థము వల్ల ఇక్కడ సంపాదించుకునినటువంటి సుకృతము వల్ల నీకు భూమి జయము, భూ పరిపాలనా అవకాశము కూడా లభిస్తాయి అని ఆర్ష్టిషేణుడు రాజర్షి ఉపదేశించాడు. సరే అని ఉంటున్నారు. అక్కడ ఉంటూ ఉంటే ఒకనాడు ఏం జరిగిందిట అంటే సరిగ్గా మహర్షి చెప్పినట్లుగానే వీళ్ళు ఉంటున్నారు.
సరిగ్గా ఐదు సంవత్సరములు పూర్తి అయిపోయాయి. రాక్షసైస్సహ సర్వైశ్చ పూర్వమేవ గత ప్రభో. ఆ ఘటోత్కచుడు ఏం చేశాడంటే, మరి నేను సెలవు తీసుకుంటాను అని చెప్పి ఆయన ఆయన కూడా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత ఇంకా అర్జునుడు కనపడలేదు. అలాగే ఇలాగని వీళ్ళకి ఇది మామూలు మాట, ఇంకా అర్జునుడు రాలేదే అని అందరూ కూడా అర్జునుడి మీద ప్రాణాలు పెట్టుకుని ఉన్నారు. ఇంకా ఎక్కడెక్కడి మహర్షులు వచ్చి పాండవులు ఇక్కడకు వచ్చారు అని చూస్తున్నారు. ఇలాంటి స్థితిలో ఒకనాడు ఏమి జరిగిందిట అంటే, గరుత్మంతుడు ఒక మహాసర్పాన్ని ఒకదాన్ని తన్నుకుని పోయేట. అక్కడ ఒక సరస్సులో, పెద్ద సరస్సులో ఉండేటటువంటి దాన్ని మహావేగంతో వచ్చాడు. గరుత్మంతుడు రావడము అంటే ఆ వేగం అంతా ఇంత కాదు, ఆంజనేయులు వారి వేగానికి, సముద్రాన్ని దాటే వేగానికి ఉపమానం చెప్పవలసి వస్తే గరుత్మంతుడిలాగా ఎగిరాడు అని చెప్పారు. ఆ వేగముతోటి వచ్చి అందులోనూ క్రోధముతో ఆకలితో సర్పమును తన్నుకొని పోతున్నాడేమో, మరీ వేగమైంది. ఆ ఇదిలో గంధమాదన పర్వత శిఖరము మీద నుంచి ఐదు రంగులు కలిగినటువంటి వింత పుష్పములు వచ్చి క్రింద పడ్డాయి. చూసారా, ద్రౌపది అక్కడుంది, భీముడు అక్కడ ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. మళ్ళీ ఇంకొక భీముడి చేతను మరొక సాహసం చేయించడం కోసం అన్నమాట. పంచవర్ణములైనటువంటి పుష్పములు ఆ వేగమునకు గాలికి దూసుకుని వచ్చి నేల మీద పడ్డాయిట. ద్రౌపది చేతికే చిక్కాయవి. భీముణ్ణి చూచింది ఆవిడ. చూచి భీముడితోటి అందిట, సుపర్ణానిల వేగేన శ్వసనేన మహాబలాత్ పంచవర్ణా నిపాత్యంతే పుష్పాణి భరతర్షభ. ఆ గరుత్మంతుడు మహావేగంగా వెళ్ళేటప్పటికి చూసావా పుష్పములు పైనుంచి ఎలా పడుతున్నాయో. అశ్వరథ అనే నది ఉందిట, ఆ నదిలో కూడానేమో కొన్ని కొట్టుకుని వచ్చాయట. అంతదాకా చూపించింది పుష్పములు బాగానే ఉంది. వీళ్ళకి ఈ బుద్ధులు ఎందుకు పుట్టుకుని వస్తాయో మనకి తెలియదు. ఇది సహజముగా అలంకార ప్రియులు గనక స్త్రీలు, అందులో పుష్పములు మనకి ప్రారంభంలో కూడా చెప్పాడు. పుష్పములు ఎందుకు పెట్టుకోవాలి అనేది చెబితే అది ఒక రకమైన సౌభాగ్య చిహ్నం అయినందువల్ల పుష్పములలో లక్ష్మి ఉంటుంది గనకను పుష్పములను అలంకరించుకుంటే లక్ష్మిని స్థిరముగా తమ దగ్గర. ధర్మరాజు గారిని చూస్తే వీళ్ళకిద్దరికి ఖాండవవనాన్ని ఏ విధంగా దహించాడో జ్ఞాపకం ఉందా అందిట పనిగట్టుకుని. సత్యసంధుడు అనడంలో అగ్నిహోత్రునికి చేస్తానని వాగ్దానం చేశాడు. ఖాండవవనాన్ని దహింపజేస్తాను ఏ విఘ్నములు వచ్చి.
నువ్వు కూడా అలాగే మరి తీసుకుని వస్తాను అని అంటే తీసుకురావాలి సుమా, మాట ఎక్కడ తప్పుతావో అనే ధ్వని దాంట్లో ఉంది అన్నమాట. సత్యసంధుడైనటువంటి నీ సోదరుడు అర్జునుడు ఖాండవనాన్ని దహింపజేశాడు. మరి అస్త్రములు తీసుకుని రావడం కోసం అని వెళ్ళాడు. అతడు ఎంత శ్రమ పడుతున్నాడో, గాండీవాన్ని సాధించాడు అని ఈ విధముగా అర్జునుని కాసేపు ప్రశంసించి ఆమె, నీ పరాక్రమం కూడా తక్కువ ఏం కాదు, తవాపి సుమహత్తేజ, నీకు కూడా చాలా మహాపరాక్రమం ఉంది, మహాబాహుబలం ఉన్నది, నువ్వు చెయ్యలేనటువంటి పనులు లేవు, నువ్వు ఏమి తలుచుకుంటే వాటిని చెయ్యగలవు. నాకు ఏమిటనిపిస్తోందంటే ఈ పర్వత శిఖరం ఉన్నది, ఇక్కడి నుంచి చూస్తేనే ఇంత మనోహరములైన దృశ్యములు కనిపిస్తున్నాయి. ఆ పక్కనేమో దేవతలు దేవకాంతలు కాని విహరించరు అనేమో మహర్షి చెప్పాడు. అక్కడికి వెళ్ళి చూస్తే ఎంత బాగుంటుందో. నువ్వు నీవు ఆ పర్వత శిఖరానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పుష్పములను చూచి నీ స్నేహితులందరినీ కూడా ఆ పర్వత శిఖరం మీద విహరింపజేస్తే ఎంత బాగుంటుంది. అంత ఎత్తు నుంచి పది దిక్కులకు గనక చూస్తే ఎంత బాగుంటుంది అని ముందరేమో నీ స్నేహితులందరినీ అక్కడికి తీసుకుని వెళ్ళి చూపిస్తే విహరింపజేస్తే బాగుంటుంది అంది. క్రమంగా ఏమైందంటే ముందు పుష్పములు బాగున్నాయి తోటి ప్రారంభించింది. అర్జునుడు గొప్పవాడు, మహాకార్యములు చేశాడు అంది. ఆ తర్వాత ఇది అపూర్వమైన శైలము అంది. దీని మీద నుంచి అది దేవతలు మాత్రమే విహరించేదైనప్పుడు నీ స్నేహితులందరినీ అక్కడి నుంచి విహరింపజేస్తే అక్కడ విహరింపజేస్తే ఎంత బాగుంటుంది అంది. క్రమంగా అసలు విషయం బయటపెట్టింది. ద్రష్టుమిచ్ఛామి శైలాగ్రం త్వద్బాహు బలదర్పిత. ఆ పర్వత శిఖరం మీద ఏమి విశేషం ఉందో చూడాలి. నీవింత బాహుబల పరాక్రమశాలి ఉంటే మా ఆయన ఇంతటి గొప్పవాడు అని నాకు కూడా దర్పమే కదా. త్వద్బాహుబల దర్పిత, అక్కడ నీ బాహుబల దర్పంతో నేను అక్కడ నుంచి పర్వత శిఖరాన్ని మిగిలినటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా చూద్దాం అనుకుంటున్నాను అంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.